హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీలో కొంతమంది ఎప్పుడెప్పుడు ఈ వీడియో షేర్ చేస్తానా, ఎప్పుడెప్పుడు చూద్దామా అని వెయిట్ చేస్తున్న Honey Function video ఈరోజు షేర్ చేస్తున్నాను. అండ్ ముందుగా మీ అందరికీ అయితే ఇంతసేపు వెయిట్ చేయించినందుకు, ఇన్ని రోజులు వెయిట్ చేయించినందుకు సారీ. దానికి ఒక పెద్ద రీజనే ఉంది. నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోకి వాయిస్ ఓవర్ చెప్పలేకపోయాను అనమాట. అది ఏంటి, ఏం పని అనేది నేను త్వరలో రివీల్ చేస్తాను. అంతవరకు కొంచెం నన్ను అర్థం చేసుకొని ఓపికగా వెయిట్ చేసినందుకు చాలా thank you so so much. And వీడియోలోకి వెళ్ళే ముందు నేను పర్టికులర్గా ఈ వీడియోకి నేను ఎప్పుడో రేర్గా Honey బర్త్డేకో ఎప్పుడో నేను మిమ్మల్ని బ్లెస్ చేయండి అని నోరు తెరిచి అడుగుతాను అనమాట. సో నాకు మిమ్మల్ని ఫంక్షన్కి నేను ఎవరిని ఇన్వైట్ చేయలేకపోయినా సరే ఇందులో మీరందరూ ఇన్వాల్వ్ అయినట్టే. సో దానికి ఫస్ట్ నేను మిమ్మల్ని అడుగుతుంది ఏంటంటే, ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా బాగుండాలి అని చెప్పి దీవిస్తారు. సో నేను మీ నుంచి అడుగుతున్నది ఏంటంటే, పర్టికులర్గా ఈ వీడియోకి మాత్రం Honey కోసం, నా కోసం కాదు, Honey కోసము మీ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అందించాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలకి అంతకన్నా కావాల్సింది ఏముంటుంది చెప్పండి? మనము వాళ్ళకి నగలు కొన్నామా, కాస్ట్లీ ఎక్స్పెన్సివ్ బట్టలు కొన్నామా, వాళ్ళని ఇలా రెడీ చేసామా, అలా రెడీ చేసామా, ఇవన్నీ కాదు. పిల్లలకి కావాల్సింది మనము వాళ్ళు బాగుండాలి అని కోరుకుంటే వాళ్ళు ఎక్కడున్నా సరే చాలా హ్యాపీగా ఉంటారు. సో అలా మీ మంచి మనస్సుతోటి మీరే స్వయంగా వచ్చి హనీని అక్షింతలేసి ఆశీర్వదిస్తున్నట్టు నేను అనుకుంటాను. కాబట్టి మంచి మంచి కమెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. మీ బ్లెస్సింగ్స్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో మీ బ్లెస్సింగ్స్ అన్నీ చదువుతాను నేను, అండ్ హనీకి కూడా చదివి వినిపిస్తాను.
అండ్ మంచి బ్లెస్సింగ్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళది నేను పిన్ కూడా చేస్తాను అనమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో షౌట్ అవుట్ కూడా ఇస్తాను. సో వెయిట్ చేస్తూ ఉంటా మీ కమెంట్స్ కోసం. అండ్ డెఫినెట్గా వీడియోని లైక్ చేసి కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడియోలోకి వచ్చేస్తే సో హనీని రెడీ చేసి అక్క తీసుకొచ్చి కూర్చోబెడుతుంది అనమాట. హడావిడి హడావిడి అయిపోయింది, అంటే ఇటొక గెంతు అటొక గెంతులాగా అయిపోయింది అనమాట నా పని. సో ఇంకా హనీ ఇక్కడ క్రాప్ టాప్ వేసుకుంది. సో ఈ క్రాప్ టాప్ హనీకి చాలా చాలా ఇష్టమైన క్రాప్ టాప్ అనమాట. చాలామంది అనుకోవచ్చు లంగా జాకెట్ వేసి కూర్చోబెట్టచ్చు కదా బాగుండేది, ఎందుకు క్రాప్ టాప్ వేశారు అనైనా ఏ మూలైనా మీరు అనుకోవచ్చు. దానికి ముందే నేను ఆన్సర్ చెప్తాను ఏంటంటే, నేను లంగా జాకెట్ తీసుకున్నాను, లంగా ఓణీలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కానీ హనీ పర్టికులర్గా నన్ను, అమ్మ నేను ఈ డ్రెస్ వేసుకుంటాను, ఒక్క ఫోటో కూడా లేదు ఈ డ్రెస్లో, నేను ఈ డ్రెస్ వేసుకుంటాను అనింది. నేను నో చెప్పలేకపోయా. అండ్ తనకి ఇష్టమైన డ్రెస్ కాబట్టి నేను కూడా సరే అన్నా అనమాట. యాక్చువల్లీ దానికి క్రాప్ టాప్ పైన సన్నగా స్ట్రిప్ లాంటిది ఒకటి వచ్చింది. దాన్ని నేను ఎంత ఆల్టర్ చేద్దామనుకున్నా, రఫుల్ హ్యాండ్స్, బటర్ఫ్లై స్లీవ్స్ ఇలా వేద్దామనుకున్నా టైలర్ షాప్స్కి తీసుకెళ్ళడం, రిటర్న్ తీసుకురావడం అవుతుంది. మెషిన్ దాని మీద స్టిచ్ పడదు అని చెప్పి, డ్రెస్ అందమే పోతుంది అని చెప్పి ఇంకా 1-2 టైమ్స్ వేసుకున్న తర్వాత ఏది డ్రెస్ రావట్లేదు, పెరిగే పిల్లలు కదా. సో ఇంకా అలా సో హనీని కూర్చోబెట్టిన కరెక్ట్గా 5 మినిట్స్కే కస్తూరి ఆంటీ వాళ్ళు వచ్చారనమాట. ఇక్కడ మా లిశాంత్ బాబు నా అల్లుడు ఫస్ట్ టైం మా ఇంటికే వచ్చాడనమాట. నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే భవానీ డెలివరీ అయిన తర్వాత ఈవెన్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చింది. నాకైతే నేను చెప్పలేను మాటల్లో, అంత హ్యాపీగా అనిపించింది నా కోసం వచ్చినందుకు. సో ఇంకా డెలివరీ అయిన వెంటనే ఇంక ఇక్కడికే వచ్చారనమాట. అండ్ ఇంకా కస్తూరి ఆంటీ కూడా వచ్చేసింది. ఇంకా కస్తూరి ఆంటీ రాగానే ఎవరు ఎంతమంది నా చుట్టూ ఉన్నా సరే ఆంటీని చూడగానే నాకు ఇట్లా బటర్ఫ్లైస్ తిరుగుతూ ఉంటాయి అన్నమాట నా చుట్టూ. అదేంటో తెలీదు, ఆ వైబ్ ఏంటో తెలీదు, దేవుడు వీళ్ళని నా కోసమే పంపించాడు అని అనిపిస్తుంది అనమాట. మన చుట్టూ ఎంతమంది ఉన్నా, ఎన్ని బ్లడ్ రిలేషన్స్ ఉన్నా, నేను ఇంత ఇదిలా చెప్తున్నాను అని అంటే కావ్య ఒకటి, కస్తూరి ఆంటీ వాళ్ళు, కావ్య వాళ్ళ మదర్, వీళ్ళందరూ నాకు మనసుకి బాగా దగ్గర. అండ్ నాకు ఎలాంటి కష్టం ఉన్నా, నేను ఎంత దూరంలో ఉన్నా నేను చెప్పకుండా అర్థం చేసుకునే మనుషులు అనమాట. సో ఇలాంటి వాళ్ళ ప్రేమను పొందడానికి ఏ జన్మలోనూ నేను నిజంగా పెట్టి పుట్టేసి ఉన్నాను. అండ్ ఇక్కడ అమ్మ వాళ్ళు హనీకి లంగా ఓణి ఇంకా ఫార్మాలిటీస్ అన్నీ నేను కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తాను. సో ఇంకా వాయిస్ చెప్తే బాగోదనమాట, మీరు కూడా చూస్తూ కొంచెం ఎంజాయ్ చేయండి. నేను మీతో మళ్ళీ మాట్లాడతాను.
అమ్మ వాళ్ళు బట్టలు పెట్టేసిన తర్వాత ఇంకా హనీని లోపలికి తీసుకొచ్చి నేనే నా చేత్తో రెడీ చేస్తున్నాను అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మెయిన్ మీరు ఇంకొక విషయం నాకు చెప్పండి, మీ ఓణీల Function అప్పుడు కానీ మీ పిల్లల ఓణీల Function అప్పుడు కానీ, అంటే ఈ జనరేషన్ పిల్లలైతే కనుక డెఫినెట్గా Function అయితే ఒక బ్యూటీషియన్ని పెట్టి శారీ డ్రేప్ చేయించడము, మేకప్ వేయించడము, రెడీ చేయించడానికి ఒక పర్సన్ని పెట్టేస్తాం. అలా కాకుండా 90s పిల్లలు అయ్యుండి మీరు అప్పట్లో మీ ఫంక్షన్లో మిమ్మల్ని ఎవరు రెడీ చేశారో గుర్తు తెచ్చుకుని నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు బాగా గుర్తు, మా ఇంట్లో మా అక్క వాళ్ళ ఫంక్షన్స్ నేను వీళ్ళందరివి చూశాను కదా. నేను స్వయంగా నా Function చేసుకోకపోయినా అక్క వాళ్ళవి, మా కజిన్స్ వీళ్ళందరివి చూశాను కదా. ఎవరో మేనత్తలో, పిన్నిలో, పక్కింటి ఆంటీ వాళ్ళు, వాళ్ళ వీళ్ళు రెడీ చేసేవాళ్ళు తప్ప మమ్మీ మనల్ని అసలు రెడీ చేయదనమాట. మా మమ్మీ అయితే అసలు మేము ఏం వేసుకుంటున్నాం, ఏం చేస్తున్నాం, జడ ఏమి పట్టించుకోకుండా బయట బయటే తిరిగి ఆ పనులే చక్కబెట్టుకుంటూ ఉండేదనమాట. బట్ పనులు కూడా అప్పుడు అలానే ఉండేవి. ఇప్పుడు అంటే రెడీ చేసేవాళ్ళు, క్యాటరింగ్స్, ఈవెంట్స్ చేసేవాళ్ళు అందరూ ఉన్నారు. బట్ అప్పుడు అన్ని పనులు చేసుకోవాలి కదా ఇంట్లో. సో అలా ఖచ్చితంగా Function అయ్యి ఉంటే పెళ్ళైనా పెళ్లి కూతురైనా సరే, ఓణీలైనా సరే, ఏదైనా మెచ్యూర్ ఫంక్షన్లు ఉన్నా ఆ పిల్లలు ఏడవకుండా మాత్రం Function గడవదేమో. ఇక్కడ మా Honey ఎందుకు ఏడుస్తుందంటే దానికి రీజన్ చెప్తా. ప్రతిరోజు జడలు వేస్తున్నప్పుడు చిక్కు తీసేటప్పుడు అదొక సాంప్రదాయం అనమాట Honey ఏడవడము. ఆమెది కొంచెం బారు ఉంటుంది కదా జడ, కొంచెం తనది ఫ్రిడ్జ్ హెయిర్ అనమాట. అంటే అంత ఈజీగా హ్యాండిల్ చేయలేం, కొంచెం చిక్కు పడుతుంది ఆమెకి. ఏంటంటే కొంచెం ఇలా దువ్వెన పెట్టి దువ్వుతున్నా సరే ముందే ఆ భయం, ఆ నొప్పిని ఊహించేసుకుని ఏడ్చేస్తుంది అనమాట. అదొక టైపు Honey. ఇంకా నేనేస్తే ఇంకెక్కడ ఏడుస్తుందో అని చెప్పి కావ్య వాళ్ళ మదర్ శాంతక్క వేస్తుంది, అయినా సరే ఏడుస్తుంటే ఇంకా కాదక్క నేను తీసుకొని రెడీ చేస్తా అని చెప్పి ఇంకా నేను వెళ్ళాను. ఏడుపు ఆపిందనమాట. ఇంకప్పుడు ఏడవకు, ఫేస్ అంతా పాడవుతుంది అని కొంచెం సేపు సర్ది చెప్పాం. ఇంకా మా డుమ్ముగాడు అక్కడ తాంబూలంలో ఉన్న యాపిల్ తీసుకుని దొరికిందే సందని చక్కగా కూర్చొని హాఫ్ యాపిల్ ఫినిష్ చేశాడు. మంచిగా అనిపించింది యాపిల్ తింటే. పాపం ఏం తినలేదనమాట ఆ రోజు అంతా ఫుడ్ భయపడి అందరికీ. అండ్ ఇంక ఇక్కడ హనీని రెడీ చేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ లైటింగ్ అంత ప్రాపర్గా లేకపోయేసరికి వీడియో అంత క్లారిటీగా లేదు, కానీ సో బాగుంది నాకు మొత్తం Honey హాఫ్ శారీ మొత్తం అంతా రెడీ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే చాలా బాగా నచ్చింది. నాకు ఈ ఎల్లో పింక్ నిజంగా చెప్పాలంటే మనస్ఫూర్తిగా నాకు వేరే కలర్ హాఫ్ శారీ బాగా నచ్చింది అనమాట. బట్ Honey ఇది సెలెక్ట్ చేసుకుంది, కలర్ కాంబినేషన్ అడిగిందని తన కోసం తీసుకున్నా. నాకు ఈ ఎల్లో అండ్ పింక్ అరే నార్మల్గా ఉంటుంది, అందరు వేసుకునేదే కదా, ఏముంది ఇందులో అని అనుకున్నా. బట్ తను వేసుకున్న తర్వాత ఆ ఫొటోస్ ఇప్పుడు నాకు చూసుకుంటున్నా సరే చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇవాళ మనందరి అదృష్టం ఏంటంటే ఇంకొక పెద్ద విషయం, మా కావ్య డ్రెస్ వేసుకోవడం అనమాట. దాని గురించి నేను మీతో మళ్ళీ మాట్లాడతాను.
అండ్ చాలామంది వీడియోస్ ఎప్పుడు కొత్త కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అడిగేది ఫ్రీక్వెంట్గా నన్ను కావ్య ఎవరు, కావ్య వాళ్ళ పేరెంట్స్ ఎక్కడుంటారు అని చెప్పి. సో ఇదిగో ఈరోజు చూస్తున్నారు కదా కావ్య, కావ్య వాళ్ళ ఫాదర్ అండ్ కావ్య వాళ్ళ మదర్ శాంతక్క అంకుల్ అనమాట. సో డాక్టర్ అంకుల్, నేను అంకుల్ అని పిలుస్తూ ఉంటాను. సో ఈరోజు అదృష్టం అని చెప్పాను కదా, కావ్య డ్రెస్ వేసుకోవడమే అనమాట. నేను ఫంక్షన్కి ఇంటికి వచ్చే ముందు హాఫ్ శారీస్ తీసి కావ్య ఏదన్నా ఒక్క హాఫ్ శారీ కట్టుకో, నా శారీస్ కూడా తీసి ఒక్క శారీ కట్టుకో, ఈ ఏజ్లో ఇలా కట్టుకొని ఫొటోస్ దిగితే గుర్తుండిపోతాయి కావ్య, ఒక్క ఫోటో అన్న ఉంటుంది, హాఫ్ శారీ వేసుకో అని చెప్పి బతిమలాడాను, బెదిరించాను, భయపెట్టాను. ఈ మూడింటికి నా మాట లెక్క చేయలేదన్నమాట. ఈ మధ్య కొంచెము నేను వేరే పనుల్లో ఉండడం వల్ల నా మాట లెక్క చేయట్లేదు కావ్య. ఊరికే జోక్ చేస్తున్నాను, సీరియస్గా అనుకోకండి. అండ్ ఇంకా కావ్య వాళ్ళ మదర్ అనమాట, ఇంకా అప్పటికప్పుడు తన కోసం అని చెప్పి డ్రెస్ తీసుకొని వచ్చారు. ఇంకా వాళ్ళ మమ్మీనే తన చేత్తో తను చక్కగా రెడీ చేస్తే ఇలా చక్కగా పద్ధతిగా రెడీ అయింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పోనీ నేను ఎక్స్పెక్ట్ చేసినంత కాకపోయినా అలా అయినా రెడీ అయినందుకు. సో మీకు ఎలా అనిపించింది కావ్య రెడీ అయింది? చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారనమాట మన సబ్స్క్రైబర్స్లో, కావ్య డ్రెస్ వేసుకుంటే చూద్దాము అలా అని చెప్పి. అలాంటి వాళ్ళు డెఫినెట్గా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పిన్ చేస్తాను అనమాట కావ్య గురించి కామెంట్ చేసిన వాళ్ళది కూడా. అండ్ ఇంక ఇక్కడ మా మేనత్త అండ్ మా కజిన్ అనమాట నీర్జా. సో వాళ్ళు కూడా అక్షింతలు వేస్తూ ఉన్నారు. అండ్ చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు భవానీ ఫస్ట్ టైం మన ఇంటికి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను హనీకి మేనమామలు మేనత్తలు ఎవరు లేరనమాట. అంటే నేను హనీ పక్కన ఇప్పుడు లేరు ఇక్కడ ప్రస్తుతం. సో హనీ పక్కన భవానీనే కూర్చోవాలని అనుకోవడానికి రీజన్ ఏంటంటే నన్ను అర్థం చేసుకోవడంలో అండ్ హనీని అర్థం చేసుకోవడంలో కస్తూరా ఆంటీ వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్లో ఉంటారనమాట. అంటే నేను దూరంగా ఉన్నా, ఏం చేస్తున్నా, ఎలా ఉన్నా, నేను చెప్పకుండా మనం కొంతమంది మనల్ని చూసి అర్థం చేసుకోవడం వేరు, మనం చెప్తే అర్థం చేసుకోవడం వేరు. బట్ ఆంటీ వాళ్ళు ఏంటంటే నేను ఏది చెప్పకపోయినా, వాళ్ళు చూడకపోయినా సరే నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నానో అర్థం చేసుకుంటారు. అంత మంచి మనసు ఉంది కాబట్టి నేను భవానీని హనీ పక్కన కూర్చోవాలి అని కోరుకున్నా. సో నా కోరిక నెరవేరిందనమాట. సో అండ్ ఈరోజు లంచ్ స్పెషల్స్కి వచ్చేస్తే, సో లంచ్ స్పెషల్ చెప్తాను. వెజిటేబుల్ బిర్యానీ చేయించాను అనమాట. బగారా రైస్ కామన్గా ఉంటుందని చెప్పి. అండ్ నాన్ వెజ్లో mutton curry and chicken fry చేయించాను. ఫిష్ ఫ్రై చెప్పాను కానీ అది నేను చెప్పలేదు అనుకొని వాళ్ళు మర్చిపోయి పంపించలేదంట. అరే అనిపించింది. నాకు ఫిష్ ఇష్టం అనమాట. అండ్ ఇంకా వెజ్లో కూడా వెరైటీస్ ఏంటంటే పన్నీర్ కర్రీ, ములక్కాయ కాజు కర్రీ, అలానే బెండకాయ ఫ్రై, చక్కెర పొంగలి, మిరపకాయ బజ్జీ అండ్ ఇలా కొన్ని సాంబారు, ఇవి కామన్గా ఉంటాయి కదా, రోటి పచ్చడి అవన్నీ. సో ఇంకా అలా చేయించాను. భోజనాల విషయానికి వచ్చేస్తే ఒక 40 మెంబర్స్ వరకు అయ్యారనమాట. నేను 30 మెంబర్స్కే చెప్పాను, బట్ వాళ్ళు 40 మెంబర్స్కి పంపించారు. నేను చెప్పడం మిస్ చేసిన ఏంటంటే హడావిడిలో నేను పులిహోర చెప్దాం అనుకున్నాను, పులిహోర చెప్పలేదు. అండ్ పూర్ణం బూరి చెప్దాం అనుకున్నా, అది కూడా మర్చిపోయాను. తర్వాత రిగ్రెట్ అంటే అరే అలా ఎలా మిస్ చేశాను, అలా ఎలా మర్చిపోయాను అనుకుంటే హడావిడి హడావిడిగా వేరే నేను షాపింగ్లో ఉన్నప్పుడు కరెక్ట్గా క్యాటరింగ్ వాళ్ళతో మాట్లాడటము, ఇంకా ఆ టైంలో నేను మర్చిపోవడము, అప్పుడే ఇంక అడ్వాన్స్ ఇచ్చేసి వాళ్ళు రాసుకోవడం, ఇదంతా ఒక డే టైంలోనే అనమాట. ఒక్క రోజే టైం ఉంది మధ్యలో. ఇంకా అలా హడావిడి హడావిడిగా క్యాటరింగ్ కూడా అయిపోయింది. అండ్ భోజనాలు అయితే చాలా టేస్ట్ బాగున్నాయి. అసలు ఆ రోజు మేము చెప్పింది 30 మెంబర్స్కి, వాళ్ళు పంపించింది 40 మెంబర్స్కి. అసలు మధ్యాహ్నమే మనకి మిగలలేదనమాట. అంత టేస్టీగా, నాన్ వెజ్ అవనివ్వండి వెజ్ అవనివ్వండి, అంత టేస్టీగా ఉన్నాయి. చాలా బాగా అనిపించినాయి. ఒకవేళ గన్నవరంలో ఉన్న వాళ్ళకైతే కనుక ఈ క్యాటరింగ్ వాళ్ళ నెంబర్ కావాలంటే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, నేను డెఫినెట్గా ఇస్తాను. ప్రమోషన్ కాదు, నాకు బాగా నచ్చింది కాబట్టి ఇస్తానని చెప్తున్నాను.
త్వరగా డాక్టర్ అయిపోయి,
మీరు ఎత్తుకోండి బాబుని, మీరు నుంచుందిరు కానీ.
త్వరగా డాక్టర్ అయిపోయి మా స్వాతి వదిన్ని, మా అమ్మోల్ని బాగా చూసుకోవాలి. ఫోన్ చేసి బుడ్డమ్మా ఏంటి కాలు నొప్పి వస్తుంది అన్నది. భవనక్క ఏం లేదు భవనక్క, టాబ్లెట్ వేసుకో అన్నది.
దండం పెట్టు భవానకు ఇక్కడ మళ్ళీ అక్షింతలు వేస్తే దండం పెట్టుకో. ఆల్రెడీ అప్పటి నుంచి అవుతున్నాయి. స్మైల్, ఫోటో తీస్తున్నా. ఆహా నుంచొని బాగుంది, నుంచో భవాని. ఆహా అట్లని కాదు, తను పెడుతుంది కాబట్టి ఇప్పుడు. స్మైల్ హనీ, దండం పెట్టు.
రాకూడదు రాకూడదు రాకూడదు, బయటికి రాకూడదు. ఇక
ఉత్తగా వస్తాయి అవి. తీసా.
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
అయ్యో
అమ్మో మా భావనకి
డుమ్ బాబు,
Sit down, sit down అమ్మా, సిట్ డౌన్.
సిట్ సిట్, డుమ్ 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 డుమ్. కానీ తొందరగా వాడు చూస్తున్నప్పుడు చూడు. డుమ్ డుమ్, బాయ్ బాయ్ బాబు, డుమ్ డుమ్ బాయ్. Honey smile, bye. అమ్మ బాయ్ పోతుంది. చూస్తాడు.
అమ్మ చెల్లిపోతుంది, ఆ చెల్లుతుంది. బాయ్.
బాయ్. ఓకే.
అమ్మో వెళ్ళిపోతుందంట, వెళ్ళిపోతుంది. అమ్మ ఎక్కడికి వెళ్ళట్లేదు దుంబాబు. అమ్మ వెళ్ళట్లేదు దుంబాబు.
ఎత్తుకునే పనిగా అమ్మ ఫోటోలు.
హనీ కావ్య చూడు.
లాస్ట్లో అంతా ఫుల్ కామెడీ అయిపోయింది. ఏంటంటే డుమ్ముగాడిని అక్కడ కూర్చోబెట్టి ఫొటోస్ తీస్తున్నాం కదా, వాడు స్వీట్స్ వైపు చూస్తున్నాడు అనమాట. అక్కడ స్వీట్స్ అన్నీ ఉంటే వాటిని తిందామని చెప్పి స్మెల్ చూస్తూ కావాలని అడుగుతా ఉన్నాడు. ఇంకా అది మొదలు కావ్య స్వీట్స్ అన్నీ అక్కడే పెట్టారు, మాకెవ్వరు పెట్టట్లేదు అనేసరికి ఇంకా వరుస పెట్టి అందరు ఇంకా హనీకి తినపెట్టడం స్టార్ట్ చేశారు. హనీకి తినబెడుతున్నారని చెప్పి ఇంకా ఆమె అలిగి కూర్చుందనమాట, నాకు ఎవ్వరు పెట్టట్లేదు అని చెప్పి అట్లనే చూస్తుంది. కావ్యని అబ్జర్వ్ చేయండి మీరు, తినను అంటేనేమో బలవంతంగా పెడతారు, తింటానన్న దాన్ని నాకైతే ఎవరు పెట్టరు అని చెప్పి ఒక డైలాగ్ వేసిందనమాట. ఇంకా మామూలుగా నవ్వుకోలేదు మేము. హనీకి పెడుతుంటే హనీ స్వీట్స్ ఇంకా చూస్తుంది. నాకు ఆ వీడియో ఇప్పుడు చూస్తున్నా సరే పిచ్చి నవ్వు వస్తుందనమాట. ఇంకా అలా కాదని చెప్పి ఇంకా ఆమె కూడా తినబెట్టడం స్టార్ట్ చేసేసరికి ఇప్పుడు రివర్స్ గేర్ అనమాట. వద్దు నాకేం అవసరం లేదు అనుకుంటా మంచిగా అనిపించింది. అండ్ ఓవరాల్గా Function కూడా బాగా జరిగింది. అండ్ ఇంకా వీడియో లెందీ అవుతుందని చెప్పి లాస్ట్లో మంగళహారతి అది నేను నెక్స్ట్ వీడియోలో యాడ్ చేసి వేరే వీడియో షేర్ చేస్తాను. సో వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.